Welcome to Telugu Bhoomi news.
Dengue అంతం, డెంగ్యూ అంతం, దోమతెరలు వాడదాం, దోమలు నిర్మూల దోమతెరలు వాడదాం, దోమతెరలు వాడదాం, డెంగ్యూ అంతం, డెంగ్యూ అంతం.
దోమలను నిర్మూలిద్దాం, దోమలను నిర్మూలిద్దాం, దోమలను నిర్మూలిద్దాం. మనందరి పంతం, మనందరి పంతం.
పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం, పాటిద్దాం.
పాటిస్తాం, పాటిస్తాం, పరిసరాల పరిశుభ్రత పాటిస్తాం.
డెంగ్యూ రహిత సమాజాన్ని స్థాపిద్దాం, స్థాపిద్దాం.
నిర్మూలిస్తాం,
డెంగ్యూ రహిత సమాజాన్ని స్థాపిద్దాం, స్థాపిద్దాం.
స్థాపిస్తాం, స్థాపిస్తాం. డెంగ్యూ రహిత సమస్య.
ఈరోజు జమ్మికుంట ప్రాంత జమ్మికుంటలో ఆ, వావిలాల పిహెచ్సి తరపున జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా జా ప్రజలలో అవగాహన రావడానికి ఆ, డెంగ్యూ వ్యాధి గురించి అవేర్నెస్ క్రియేటెడ్ క్రియేట్ చేయడం జరిగిందండి. ప్రతి ఫ్రై ట్యూస్డే ఉన్ను ఫ్రైడే డ్రై డే నిర్వహిస్తామండి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఆ, జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ర్యాలీ తీయడం జరుగుతుందండి. ప్రజల అవగాహన పెంచడానికి డెంగ్యూ ఎలా వస్తుందని, దాన్ని ఎలా నిర్వహించాలని, ఆ, ఎలా దోమ కాటు వల్ల డెంగ్యూ జ్వరం వస్తుందని, దాని వల్ల లక్షణాలండి, జ్వరం కానీ, తలనొప్పి కానీ, కండరాల నొప్పి కానీ, రక్త బలహీనత కానీ, ఇవన్నీ గురించి ఆ, ప్రజలను అవగాహన కల్పిస్తూ ర్యాలీ తీయడం జరుగుతుందండి.
ని- నిర్మూలించండి, నీటి నిల్వలు లేకుండా దోమలు ఎగరకుండా చూసుకునేటువంటి యొక్క నినాదాలతోటి జమ్మికుంట పట్టణంలో ర్యాలీ తీయడం జరిగింది. థియేటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వావిలాల. ఈరోజు జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆ, జమ్మికుంట పట్టణంలోని పురవీధులలో ఈరోజు డెంగ్యూ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత డెంగ్యూ ఎలా వస్తుంది? దోమకాటు వల్ల వస్తుంది. చిన్న ప్రాణి పెద్ద ప్రాణాన్ని బలిగొంటుంది. కాబట్టి ప్రజల్లో పట్టణ ప్రజలు జమ్మికుంట పట్టణంలోని ప్రజలందరికీ అవగాహన కల్పించడం కొరకి ఈ డెంగ్యూ వ్యాధిపై ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు మరియు వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలందరూ.